హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Gana employee pension న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, epfoపెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్, కేంద్రం కీలక ప్రకటన. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. దేశంలో కోట్లాది మంది ప్రైవేట్ ఉద్యోగులు పీఎఫ్ సౌకర్యం పొందుతున్నారు. వీరికి లబ్ధి జరిగేలా బడ్జెట్ 2026లో కీలక ప్రకటనలు ఉంటాయనే చర్చ జరుగుతుంది. పీఎఫ్ విత్డ్రాలపై ట్యాక్స్ మినహాయింపులు ఉంటాయని ఉద్యోగ సంఘాలు ఆశిస్తున్నారు. అలాగే కనీస వేతన పరిమితి, పెన్షన్ పెంపుపై ఆశలు పెట్టుకున్నారు. ఫిబ్రవరి 1వ తేదీన ప్రవేశపెట్టనున్న కేంద్ర బడ్జెట్లో ఎలాంటి పన్ను మినహాయింపులు పథకాలు ప్రవేశపెడతారనే విషయంపై సామాన్య, మధ్యతరగతి ప్రజలు చర్చించుకుంటున్నారు. మరో 3 రోజులు మాత్రమే బడ్జెట్ ప్రకటనకు సమయం ఉండడంతో ప్రజల్లో అంచనా పెరిగిపోతున్నాయి. ఇక పరిశ్రమలకు ట్యాక్స్ మినహాయింపులు, జీఎస్టీ రేట్లలో సవరణలు, ప్రోత్సాహకాలు బిజినెస్ వర్గాలు ఆశిస్తున్నాయి. ఇలా బడ్జెట్పై అందరూ ఆశలు పెట్టుకోగా, ఉద్యోగులు ట్యాక్స్ స్లాబుల్లో మినహాయింపులు, ఈపీఎఫ్ విత్డ్రాలపై ట్యాక్స్ తగ్గింపుల గురించి ఆశలు పెట్టుకున్నారు. ఈ క్రమంలో పీఎఫ్ అకౌంట్లున్న వారికి బడ్జెట్లో కేంద్రం భారీ శుభవార్త అందించిందని వార్తలు వస్తున్నాయి. పీఎఫ్ విత్డ్రాలపై ట్యాక్స్ మినహాయింపులు. ఈపీఎఫ్లో వార్షిక చందా 2.65 లక్షలు లేదా యజమాని వాటా లేకపోతే 5 లక్షలు దాటితే వచ్చే వడ్డీపై పన్ను కట్టాల్సి ఉంటుంది. ఉద్యోగులకు ఉపయోగపడేలా ఈ లిమిట్ను పెంచాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. దీంతో 2026 బడ్జెట్లో దీనిపై నిర్ణయం ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రస్తుతం 2.5 లక్షలుగా ఉన్న లిమిట్ను 10 లక్షల వరకు పెంచే అవకాశం ఉందని ప్రచారం సాగుతుంది. ప్రస్తుతం ఈపీఎఫ్లో 5 ఏళ్ల పాటు వరుసగా ఖాతాదారులుగా ఉంటే ఆ తర్వాత పీఎఫ్ విత్డ్రాలపై పన్ను మినహాయింపు, దీనిని 3 ఏళ్లకు తగ్గించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇటీవలే ఆప్స్ ఎక్కువైన సమయంలో ఉద్యోగాలు తరచుగా మారాల్సి వస్తుంది. ఇక తరచుగా వివిధ కారణాలతో కొంతమంది ఉద్యోగులు మారుతూ ఉంటారు. దీంతో 3 ఏళ్ల తర్వాత పీఎఫ్ అమౌంట్ విత్డ్రా చేసుకున్న పన్ను మినహాయింపులు ఇవ్వాలనే డిమాండ్లు వస్తున్నాయి. బడ్జెట్లో దీనిపై నిర్ణయం ఉంటుందని వార్తలు వస్తున్నాయి. ఇక ఈపీఎఫ్ కనీస వేతన పరిమితి ప్రస్తుతం 15,000గా ఉంది. దీనిని పెంచాలనే డిమాండ్లు ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. దీంతో ఈసారి బడ్జెట్లో 21,000 వరకు కనీస వేతన పరిమితిని పెంచే అవకాశం ఉందని చెబుతున్నారు. దీనివల్ల 21,000 వరకు శాలరీ తీసుకునేవారు ఈపీఎఫ్, ఈపీఎస్ పరిధిలోకి వస్తారు.
ఇక ప్రస్తుతం ఈపీఎఫ్ ఖాతాదారులకు 60 ఏళ్ల తర్వాత కనీస పెన్షన్ 1000 వరకు ఉండగా, ఈ లిమిట్ను 11 ఏళ్లుగా పెంచలేదు. దీంతో ఇప్పుడు 5000 వరకు పెంచాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు.